రాష్ట్రంలో పోలింగ్ జరుగుతున్న వేళ అక్కడక్కడ ఘర్షణలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా పల్నాడు నరసరావుపేట మండల దొండపాడులో ఎంపీ లావు కృష్ణదేవరాయలు కాన్వాయ్పై రాళ్లదాడి జరిగింది. దీనిపై ఎంపీ ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ నేతలు పోలింగ్ కేంద్రానికి వచ్చేవారిని భయభ్రాంతులకు గురిచేస్తున్నారన్నారు. వీరికి పోలీసులు మద్దతు ఇస్తున్నారని ఆరోపించారు. ఈ ఘటనపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
అయితే రాళ్ళు లోపల. వైట్లో కూడా ఎక్కడ ఉన్నట్టు?
మొత్తం పగలు కొట్టేశారు వాళ్ళు. ముందు వెనక మొత్తం పగలు పెట్టే వేసాక చూసుకోండి ఒకసారి ఎంపీ న్యూస్.
ఎంత లావరా చేశారు? అది చేసిందేనా?
దొండపాడు గ్రామంలో మామూలుగా పోలింగ్ ఎలా జరుగుతుందని మాకు అవకాశం ఉంది. కంటెస్ట్ చేస్తున్నప్పుడు విలేజ్కి వెళ్ళొచ్చు, ఎక్కువ మందితో కాకుండా ఒకళ్ళు ఇద్దరు వెళ్ళవచ్చు. పోలింగ్ బూత్లో అయితే ఒకళ్ళే వెళ్ళాలి, ఒకళ్ళే వెళ్ళాం. వెళ్ళి వెరిఫై చేసి బయటకు వచ్చినప్పుడు అప్పుడే సబ్ కలెక్టర్ గారు అక్కడ రావడం జరిగింది. ఇది పద్ధతిగా జరగట్లేదు. అక్కడే ఏదైతే వైఎస్ఆర్సీపీ పోస్టర్స్ కానీ అవన్నీ కూడా ఫ్లయర్స్ కానీ అక్కడ పెట్టడం జరిగింది. ఇది పద్ధతి కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇలా పోలింగ్ జరగటం ఎవరికి మంచిది కాదు అని చెప్పడం జరిగింది. దాంతోపాటుగా పోలింగ్ స్టేషన్ దగ్గర 100 మీటర్ల దూరంలో ఎవరైనా గుమ్మిగూడితే గుమ్మిగూడచ్చు, కానీ ఆ పోలింగ్ స్టేషన్ చుట్టూత బ్యారికేడ్ లాగా మనుషులందరూ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ అక్కడ గుమిగూడి పోలింగ్ జరగనీయకుండా పోలింగ్ చేయడానికి వచ్చే వాళ్ళని భయభ్రాంతులు గురి చేస్తూ ఇబ్బంది పెడతా ఉన్నారు. మేము అక్కడికి వెళ్ళటం జరిగింది. వెళ్ళినప్పుడు ఏదైతే నా కాన్వాయ్ వెహికల్స్ ఉన్నాయో వాటిని 2-3 అద్దాలు ధ్వంసం చేయడం జరిగింది. ఇది పద్ధతి కాదు, ఇది కరెక్ట్ కాదు. మేము క్లియర్గా చెప్పడం జరిగింది, ఇది సామరస్యంగా ఎలక్షన్ జరిపించుకుందాం, మేము గొడవ చేద్దామని లేదు, మీరు గొడవ చేద్దామని లేదు, కానీ ఇలా చేస్తే దీనివల్ల ఎవరికీ ఉపయోగం లేదు.